అదే దారిలో వచ్చిన ఒక బిచ్చగాడు శేషేంద్రవర్మను చూసి మరికొంతమంది బిచ్చగాళ్లను కూడా పిలుస్తాడు. అందరూ కలిసి శేషేంద్రవర్మను పక్కకు తీసుకువెళ్లి వాళ్లకు తెలిసిన ఒక చిన్న డాక్టర్ దగ్గర వైద్యం చేయిస్తారు. శేషేంద్రవర్మ ఎవరో ఏంటో తెలియకపోవడంతో వాళ్లు ఉండే పాడైపోయిన ఇంటికి తీసుకువెళ్లి ఆయనను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. 2 రోజులకు శేషేంద్రవర్మకు మెలకువ వస్తుంది.
ఏమైంది నాకు? నేను ఎక్కడ ఉన్నాను? అయ్యా, మీరు రక్తంతో రోడ్డు మీద పడిపోయున్నారు. మేము తెలిసిన వైద్యం అయితే చేపించాం. ప్రస్తుతం మీ ప్రాణానికి ప్రమాదం ఏమీ లేదు అని చెప్పారు. చాలా ధన్యవాదాలండి. మీ పేరేమిటి? నాకు పేరంటూ ఏం లేదయ్యా. పుట్టినప్పుడే నన్ను చెత్తకుప్పలో విసిరిపారేశారు. ఎట్టా బతికానో ఏమీ తెలియదు. ఊహ వచ్చినప్పటి నుండి బిచ్చం ఎత్తుకుంటూ బ్రతుకుతున్నా. నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. మీరు డబ్బున్న మనిషిలాగా ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటారు చెప్పండి? ప్రస్తుతం నాకెక్కడికి వెళ్ళాలని లేదు. మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే కొన్ని రోజులు ఉంటాను. మాకు ఏమీ అభ్యంతరం లేదు బాబుగారు. మీరు మాతో ఉండగలరో లేదో చూసుకోండి. ఏం, మనం అందరం మనుషులమే కదా. నాకైతే మనుషుల్లో ఎటువంటి భేదం అయితే లేదు.
దాంతో ఆ బిచ్చగాళ్లు శేషేంద్రవర్మను వాళ్లతోపాటే ఉండనిస్తారు. అతనికి దగ్గరగా ఉండి అన్ని పనులు చేసిపెడుతూ ఉంటారు. ఇంకో 2 రోజుల్లో శేషేంద్రవర్మ పైకి లేచి తన పనులు తాను చేసుకుంటూ ఉంటాడు. బిచ్చగాళ్లని వాళ్ల జీవితాన్ని చూసి చాలా బాధపడతాడు. వారికి తిండి లేకపోయినా తెచ్చి శేషేంద్రవర్మకు పెట్టడం, ఉన్న కొంచెం డబ్బు శేషేంద్రవర్మ వైద్యానికి ఖర్చు చేయడం అతనిని బాగా కదిలిస్తుంది.
ఏమయ్యా, మీరు ఉన్న డబ్బంతా నా వైద్యానికి ఖర్చు పెడుతున్నట్టున్నారు. మీకేమైనా అవసరమైతే ఎలా? అయ్యా, మిమ్మల్ని ఆసుపత్రికి తీసుకెళ్తుంటే మమ్మల్ని చూసి ఎవరూ లోపలికైతే రానివ్వలేదు. కొంతమంది ఏమో మేమే మిమ్మల్ని డబ్బు కోసం చంపడానికి పొడిచామని కూడా అన్నారు. చివరికి ఒక డాక్టర్ బాబు దయ వల్ల మీ ప్రాణాలు కాపాడామయ్యా. మామూలుగా మమ్మల్ని అయితే ఆసుపత్రి లోపలికి కూడా రానివ్వరు. వచ్చే రోగానికి తెలియదు కదయ్యా మేం బిచ్చగాళ్ళమని. అయినా కూడా చూస్తూ చూస్తూ ఒక మనిషి ప్రాణం పోతుంటే ఎలా ఉండగలమయ్యా? మీకు thanks చెప్తే సరిపోదు. మనస్ఫూర్తిగా మీకు ఏదైనా చెయ్యాలి అని ఉంది. మేము ఏదో ఆశించి మిమ్మల్ని కాపాడట్లేదయ్యా. నాకర్థమైంది. ఇంకొన్ని రోజులు మీతో పాటే ఉంటాను. సరే అయ్యా, మీరు ఎన్ని రోజులు ఉండాలంటే అన్ని రోజులు ఉండండి.
అలా శేషేంద్రవర్మ కొన్ని రోజులు అక్కడే ఉంటాడు. బిచ్చగాళ్ల కోసం ఏదైనా చేయాలి అని అనుకుంటాడు. తను సంపాదించిన ఆస్తి నలుగురికీ ఉపయోగపడడం కంటే ఇంకా దేనికి అని అనుకుని ఆస్తి మొత్తం వాళ్ల పేరుమీద రాసేస్తాడు.
ఆ దస్తావేజులు తీసుకుని వాళ్ళకి ఇస్తాడు.
మీరు నా నుండి ఏదో ఆశించి నాకు సహాయం చేయలేదు. కానీ నేను మీకు ఒకటి ఇస్తున్నాను. మీరు కాదు అనకుండా తీసుకోండి. ఈ డబ్బుతో మంచి ఆశ్రమాన్ని కట్టించండి. అయ్యా, ఎందుకయ్యా ఇదంతా? వద్దు అనకండి. సంపాదించిన డబ్బు మంచికి ఉపయోగపడకపోతే దానికి విలువే లేదు. మీరు ఆశ్రమం కట్టించండి. నేను కూడా మీతో పాటే ఆ ఆశ్రమంలో ఉండిపోతాను. సరే అయ్యా.
అలా బిచ్చగాడు ఆస్తిపత్రాలు తీసుకుని తనతో పాటుగా ఒక లాయర్ని కూడా తీసుకుని అవినాష్ దగ్గరకు వెళ్లి ఇల్లు ఖాళీ చేయమంటారు. తివారీ వాళ్లకు సర్ది చెప్పిన తర్వాత అవినాష్కి ఫోన్ వస్తుంది.
తమ్ముడు అవినాష్, నీ ఆస్తంతా పోయిందని మంత్రిగారికి తెలిసిపోయింది. అంతేకాదు, కంపెనీ కూడా ఉద్యోగుల పేరు మీద రాశారంట. ఇప్పుడు నీ చేతిలో ఏమీ లేదు. మంత్రిగారు రేపు పొద్దునే ఢిల్లీ నుండి రాగానే నిన్ను కలుస్తానన్నారు. నువ్వు పారిపోవడానికి కూడా లేదు. మీ ఇంటి చుట్టూ మా మనుషులున్నారు.
ఆ ఫోన్ విన్న అవినాష్ పిచ్చిగా అయిపోతాడు. కోపంతో సామాన్లన్నీ పగలకొట్టి తాగి పడిపోతాడు. ఉదయం ఎప్పటికో లేస్తాడు. ఆ మంత్రి తనను చంపేస్తాడు అని భయపడుతూ ఉంటాడు. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది.
బ్రేకింగ్ న్యూస్: డ్రగ్స్ కేసులో మంత్రి, అతని సెక్రటరీ అరెస్ట్. మంత్రి ఇంట్లో భారీగా దొరికిన గంజాయి, డ్రగ్స్ పట్టివేత.
ఆ న్యూస్ చూసిన అవినాష్ ఉలిక్కిపడతాడు.
అంటే వీళ్ళు మా కంపెనీ గోడౌన్లో దాచింది డ్రగ్సా? అవి అక్కడి నుండి వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాయి? దీనికోసమే ఆ మంత్రి నన్ను చంపేస్తానని బెదిరించాడు. దీనికోసమే నేను మా నాన్నని కూడా చంపాలని అనుకున్నాను.
అని అనుకుంటూ ఉండగా ఇంతలో రంగయ్య వచ్చి ఏదో ఉత్తరం వచ్చింది అని తీసుకువచ్చి అవినాష్కిచ్చి వెళతాడు. ఆ ఉత్తరంలో చూసి అవినాష్ చదువుతూ ఉంటాడు.
అవినాష్, నేను నీ తండ్రి శేషేంద్ర వర్మని. నువ్వు నన్ను ఆస్తి కోసం చంపాలి అనుకున్న విషయం నాకు తెలుసు. కానీ కన్న కొడుకు గురించి నేను కూడా అలా అనుకోలేను కదా. కన్న ప్రేమ నన్ను అలా చేయనివ్వదు. నేనిక ఈ జీవితంలో నీకు కనిపించను. నువ్వు చేసిన తప్పులన్నీ నాకు తెలుసు. క్రికెట్ బెట్టింగులో డబ్బులు పోగొట్టావు. అది దాయటానికి ఇంకో తప్పు, అది దాటడానికి ఇంకొక తప్పు చేసుకుంటూ ఆఖరికి నన్ను చంపడానికి కూడా వెనకాడలేదు. కాని ఇప్పుడు కూడా నేను నీకొక మేలు చేశాను. మన గోడంలో పెట్టిన సరుకు నాకు తెలియకుండా ఉంటుందనుకోవడం నీ మూర్ఖత్వం. అందులో డ్రగ్స్ ఉన్నాయని నాకు తెలుసు. వాటిని అప్పుడే తప్పిద్దామని చూశాను. కాని నువ్వు ఆ మంత్రి దగ్గర ఇరుక్కుపోయావు. పోనీ నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి జరిగింది చెప్దామని అనుకుంటే ఈలోపే నువ్వు నన్ను చంపడానికి సిద్ధమయ్యావు. నీలాంటి కొడుకు ఉంటే ఎంత, పోతే ఎంత అనిపించింది. కాని నీ మీద ప్రేమ కొద్దీ నిన్ను తప్పించడానికి ఆ డ్రగ్స్ ఆ మంత్రి ఇంటికి పంపించాను. ఇక ఆ మంత్రి వల్ల నీకెటువంటి భయం ఉండదు. ఇకపై నీకంటూ ఆస్తి ఏమీ లేదు. నువ్వు కష్టపడి సంపాదించి నీ పెళ్ళాం పిల్లల్ని పోషించుకోలేకపోతే నీ దారి నువ్వు చూసుకో.
ఆ ఉత్తరం చదివిన అవినాష్ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. తను చేసిన తప్పులు అన్నీ ఒక్కొక్కటిగా అర్థమవుతాయి. తన తప్పు తను తెలుసుకునే అప్పటికీ తను దానిని సరిదిద్దుకునే అవకాశం లేదు అని అర్థమవుతుంది. అవినాష్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాడు. కాని అతనికి వేరే ఇల్లు దొరికినంత సులభంగా వేరే చోట పని దొరకదు. ఒకప్పుడు ఇంటినిండా పనివాళ్లు, ఇంటి బయట కాలు పెడితే కార్లు, చేతినిండా డబ్బు, అన్నిటికంటే ఏదైనా తప్పు చేస్తే కాపాడడానికి తండ్రి ఉన్నాడు అనే ధైర్యం. ఇప్పుడు ఒక్కసారిగా అవన్నీ పోయాయి. అవన్నీ పోయాయి అనడం కన్నా అవినాష్ చేతులారా పోగొట్టుకున్నాడు అంటేనే సరిపోతుంది. ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తాడు. తన పేరు, తన తండ్రి పేరు చెప్పగానే ఇలాంటి వాడికి ఉద్యోగం ఇవ్వం అని ముఖం మీదనే చెప్పేసేవారు. అప్పటినుండి అవినాష్ ఎక్కడికి వెళ్ళినా తన పేరు మార్చి వేరే పేరు చెప్పుకుంటూ ఉండేవాడు. అలా తిరగ్గా తిరగ్గా ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు.
ఇన్నాళ్ళు జలసాలకు అలవాటు పడి జీవితం విలువ తెలుసుకోలేకపోయాను. ఇకనైనా మంచిగా ఉంటాను.
అవినాష్కి ఒకసారి తన తండ్రిని చూడాలి అనిపిస్తుంది. కాని వెంటనే ఆ పని చేయకూడదు అని అనుకుంటాడు.
ఇంకా ఏం మొహం పెట్టుకుని నాన్నగారిని చూడగలను? జీవితంలో పొరపాటున ఆయన నాకు కనిపించినా ఆయన ముందు తలెత్తుకోలేను. అంత పెద్ద తప్పు చేశాను. దొరికిన పనిని చక్కగా చేసుకుంటే ఆయన ఎక్కడున్నా సంతోషిస్తారేమో.
అనుకుని అప్పటినుండి అవినాష్ తనకు దొరికిన పని చేసుకుంటూ ఉండేవాడు. మరోపక్క శేషేంద్రవర్మ కూడా బిచ్చగాళ్లకోసం కట్టించిన ఆశ్రమంలోనే తను కూడా శేషజీవితం గడపాలి అని నిర్ణయించుకుని అక్కడే ఉంటాడు. శేషేంద్రవర్మ ఆస్తులన్నీ బిచ్చగాళ్లకి రావడంతో వాళ్లు ఉండడానికి వసతి, వాళ్లకి మంచి భోజనం ఏర్పాట్లు, మంచి వైద్యం అందించేలా చర్యలు తీసుకుంటాడు శేషేంద్రవర్మ. శేషేంద్రవర్మకి వాళ్లందరూ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారు.
అయ్యా, ఇన్నాళ్ళు మాకు తిండి, ఇంత చోటు దొరకడం కూడా చాలా కష్టమైన పనయ్యా. ఆ దేవుడు మాకోసం మిమ్మల్ని పంపించారు అనుకుంటాను. మీ దయ వల్ల మాకు మంచి జీవితం లభించింది. అయ్యా, తిని కూర్చుంటే కొండలైనా కరుగుతాయని అంటారు. మీరిచ్చిన డబ్బుతో మేము తిని కూర్చోవాలని అనుకోవడం లేదయ్యా. మీరే ఏదైనా మంచి పనివైపు మార్గదర్శకం చేయండయ్యా. మీరు కష్టపడి పనిచేయాలి అనుకోవటం నాకు చాలా నచ్చింది. అందరికీ పుట్టుకతో అన్ని పనులు రావు. మనం నేర్చుకోవాలి అనే పట్టుదల, పనిమీద శ్రద్ధ ఉంటే చాలు, అన్నీ నేర్చుకోవచ్చు. చిన్న చిన్న వస్తువులను తయారు చేయడం నేర్చుకోండి. ఒక్కొక్కటిగా అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
అలా బిచ్చగాళ్లు వారి రూపాన్ని మార్చుకొని తక్కువ ఖర్చుతో విస్తరాకులు, ఆర్గానిక్ సంచులు తయారు చేయడం నేర్చుకుంటారు. మెల్లగా వారి ఆర్గానిక్ ఉత్పత్తులకు గిరాకీ పెరుగుతుంది. అలా శేషేంద్రవర్మ తనకి తెలియకుండానే వాళ్లల్లో ఆత్మస్థైర్యం నింపి వాళ్లను మంచి పనివంతులుగా తీర్చిదిద్దుతారు.